హలో అండి, ఈరోజు మంచి ఉలవచారు పేస్ట్ని నిల్వ చేసుకునే పద్ధతి ఎలా తయారు చేసుకోవాలి, అది ఎన్ని రోజులు ఎలా నిల్వ చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను. ముందుగా నేనైతే ఉలవచారు ప్యాకెట్స్ తీసుకొచ్చి చూపిస్తున్నాను. ఎందుకంటే అందరూ ఇంట్లో తయారు చేసి దాన్ని మళ్ళీ పేస్ట్గా తయారు చేయటం కష్టం కాబట్టి ఈ విధానం నేను చూపిస్తున్నాను. ముందుగా మీరు ఏ కంపెనీదైనా సరే ఇలా మంచి ఉలవచారు, ఫ్రెష్గా ఉన్న ఉలవచారు తెచ్చుకుని మొత్తం అన్నీ ఇలా కట్ చేసుకోండి. మీకు ఎంత కావాలో అంత. ఇది నేను అమెరికా పిల్లల కోసం చేశాను లాస్ట్ టైము. నన్ను ఇద్దరు ముగ్గురు నా సబ్స్క్రైబర్సు, తర్వాత నా ఫ్రెండ్స్ అడగటం వల్ల నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇలా పేస్ట్ ఎలా చేయాలో చూపించండి అని అడిగితే చూపిస్తున్నాను. మొత్తం ముందుగా మనం తీసుకున్న ఉలవచారు పేస్ట్లో నేను చింతపండు గుజ్జు వేస్తున్నాను. ఎందుకంటే తక్కువ ఉంది, మీరు ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీ టేస్ట్కి సరిపడా చింతపండు గుజ్జు, ఒక కొంచెం ఉప్పు, కారం అన్నీ తక్కువ ఉన్నాయి, అందుకని చెప్పి నేను మళ్ళీ వేస్తున్నాను. కొంచెం బెల్లం వేసుకుంటేనే రుచి ఉంటుంది. వాళ్ళు అన్నీ వేస్తారండి, కాకపోతే ఎవరి రుచులను బట్టి వాళ్ళు మళ్ళీ చేసుకుంటాం బెటర్ అనమాట. పచ్చిమిరపకాయలు వేయండి, మంచి టేస్ట్ వస్తుంది. ఆల్రెడీ వాళ్ళు వేసిన దానిలో మళ్ళీ మనం కలుపుకుని అది తక్కువ మోతాదులో తయారు చేసుకోవటానికి మనం చిక్కగా తయారు చేసి పిల్లలకు పంపినప్పుడు వాళ్ళు ఎలా యూజ్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. వెడల్పుగా ఉన్న ప్యాన్లో వేసుకోండి. ఈరోజు నాకైతే ప్యాన్ కొంచెం చిన్నదే, సమయానికి అందుబాటులో ఇది ఉందని చెప్పి వేసేస్తున్నాను. ఇది వెడల్పుది అయితే మీకు ఈజీగా ఉంటుంది. కావాలంటే మూత పెట్టుకోండి, పొయ్యి అంతా చిందుతుంది, స్టవ్ అంతా పాడవుతుంది అనుకుంటే. లేదు అంటే ఇలా సన్నసగన పెట్టి, నేనైతే మూత తీసేసి చూపిస్తున్నాను, మీకు చూసుకోండి. అది సన్నసగన పెట్టేసి మనం వేరే పనులు చేసుకుంటాం అంటే నెమ్మదిగా అవుతుంది, టైం టేకింగే. లేదు పెద్ద సగ పెట్టుకుని దగ్గరుండేసి బాగా తిప్పేసుకున్నా సరే. ఇలా చూడండి, నెమ్మదిగా చిక్కబట్టం మొదలుపెట్టిందనమాట. మధ్య మధ్యలో ఈ చుట్టూ ఉన్న అంచులన్నీ అలా తుడిచేసుకుని, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, తొందరగా చేయాలంటే వెడల్పు ప్యాన్ పెట్టుకోండి, లేదంటే ఇలా పెట్టేసుకొని మీరు వేరే పనులు చేసుకోండి. కానీ మధ్య మధ్యలో మాత్రం కలపటం మర్చిపోవద్దు, మాడిపోతుంది అస్సలు, మొత్తం టేస్ట్ అంతా చెడిపోయి స్పాయిల్ అయిపోద్ది. ఇంత కాస్ట్లీగా ఉండే ఉలవచారు పేస్ట్ పాడైపోద్ది. ఇలా దగ్గర పడుతుంది చూసారా, బుడగలన్నీ వచ్చేసేసి అలా అనమాట. దానిలో వాళ్ళు వేసినవన్నీ మీకు టేస్ట్ సరిపోయిందా లేదా అన్నది ఫస్ట్ లిక్విడ్ లాగా ఉన్నప్పుడు మీరు టేస్ట్ చూసుకోండి. అది కరెక్ట్గా ఉంటే అసలు ఏమీ వేయొద్దు, లేదంటే అన్నీ వేసుకోండి. మనకు ఆ టేస్టే మళ్ళీ రావాలి అంటే ఏమీ కలపొద్దు, లేదంటే ఇలా కలుపుకోండి. నాకైతే తెలిసి నేను ప్రతిసారి కలుపుతూనే ఉంటాను, కొంచెం తగ్గుతాయి, ఎందుకంటే అందరికీ ఇష్టమైనట్టు వాళ్ళు చేయరు కదా. ఇలా చూడండి, దగ్గరకు వచ్చేసింది, బాగా దగ్గరకు వచ్చేసింది. ఈ అయిపోయిన తర్వాత దించి పక్కన పెట్టేసుకుని అసలైంది పోపు. వాళ్ళు ఎంతవరకు వేస్తారో నాకు తెలియదు. నెయ్యి నూనె రెండు వేస్తున్నాను. కొంతమంది అయితే నెయ్యే వేస్తారనమాట, అసలు బాగుంటుంది. ఇంకా అది వేసేసిన తర్వాత ఆవాలు. ఈ పోపు మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. మెంతులు కంపల్సరీ వేయండి. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుని ఎర్రగా వేగనివ్వండి. మధ్యలో జీలకర్ర వేసిన వీడియో మిస్ అయింది, అది జీలకర్ర కంపల్సరీ వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఆల్రెడీ వాళ్ళు వేసారు, కరివేపాకు మాత్రం బాగానే వేసారండి. ఇదంతా మొత్తం ఇలా చక్కగా కాలిన తర్వాత అప్పుడు పోసుకోండి. ఈ పోపులోనే ఉందండి అసలు టేస్ట్ అంతా. దేనికైనా అంతే, ఉలవచారుకైతే మరి ఆ పోపు వలన మంచి గుమగుమలాడుతూ ఉంటుంది. అలా వదిలేసేయండి, ఒక పూట అంతా వదిలేసేస్తే ఇలా గట్టిగా అవుతుంది. ఆరిపోయిన తర్వాత మొత్తం కలిపేసుకుని మీకు కావలసిన విధానంలో మీరు ప్యాక్ చేసుకుని పంపించుకోండి. ఇంట్లో మనం చేసుకున్నా సరే, వాళ్ళకి చేసుకున్నా సరే. ఇలా చేయటం వలన ఏమవుతుందంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. తర్వాత ఆ టేస్ట్లకి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా సీసాలో మొత్తం పెట్టేసైనా పంపించేయచ్చు, లేకపోతే జిప్ లాక్లో పెట్టి పంపించవచ్చు. ఈ సీసాలోనే ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, మామూలు ఫ్రిడ్జ్లో. లేదంటే ఇలా నేను ఇలా ఉండల్లాగా చేసేసి కొంచెం కొంచెంగా పెడుతున్నాను డీప్ ఫ్రిడ్జ్లో. ఎప్పటికప్పుడు ఒక్కొక్కటి తీసేసుకుని వాళ్ళు మళ్ళీ వేడి నీళ్ళు కలిపేసుకుంటే కాస్త సరిపోద్ది, ఇంకేమీ అవసరం లేదు. హాయిగా ఉలవచారు రెడీ అయిపోద్ది. ఏ కూరలు లేనప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలా సిలికాన్ మౌళ్ళు ఉంటే నేను దానిలో వేస్తున్నాను, మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టుకోండి, ఈజీగా వచ్చేస్తాయి. ఇలా బాక్స్లో వేసి పెట్టుకునే విధానం కూడా చూపిస్తున్నాను చూడండి. గట్టిగా అయిపోయింది, కొంచెం అలా పక్కకు తీసుకుంటే సరిపోద్ది, రౌండ్గా ఉండలే రావాల్సిన లేదు కదా. అంతే, ఇలా పెట్టేసేసుకుని ఒక మనకు కావాల్సినప్పుడు ఒక్కొక్కటి తీసుకుని కొంచెం వేడి నీళ్ళు మరగబెట్టేసి దానిలో వేసి కాసేస్తే మళ్ళీ ఫ్రెష్గా ఉంటాయి. మళ్ళీ ఎంత టేస్టీగా, టేస్ట్ ఏమీ మారదండి, ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. సిలికాన్ మౌల్డ్ అయితే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి తప్పకుండా.